కర్నూలు నగరంలోని 45వ వార్డు లేబర్ కాలనీ యందు భాస్కర్ యాదవ్, శ్రీకాంత్, ప్రశాంత్, యోగి, లక్ష్మీపురం రామన్న వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి, వారి సతీమణి విజయ మనోహర్ దంపతులచే అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడారు.
రూపం అకార రూపం అకారం రూపం బిందు రూపం నాద సంతానం సహిత గణేశ విద్య గణగురుషి నిశ్చిత్ గాయత్రంధ గం గణపతే నమః. ఏకదంతాయ వక్రతుండాయ తన్నో శ్రీ మహాగణపతే నమో నమః. సుగంధ ఆనంద మనోప నమస్కారం కరోమి. రైట్.
హాయ్ బ్రో. పోయేసి.
మదన స్నాపయామి. మధువాతారుతాయతే మధుక్షారంజనః మద్భిర్వాహో భవంతునః మధున స్నాపయామి.
అది ఆ లాస్ట్లో పెట్టండి మీరు అప్పడాలు.
స్నాపయామి. చక్కెర చక్కెరేణ స్నాపయామి. చక్కెరేణ స్నాపయామి. ఓం సాధుః పవిష్య దివ్య అంతే. ఓం సాధుః పవిష్య దివ్యాయ స్వా చక్కెర నానావిధ పరిమళ పత్రయామి.
Okay okay right.
గోవిందాయ గోకులనందాయ శ్రీరంగనాథాయ పుండరీకాయ శ్రీరంగనాథాయ పుండరీకాక్షాయ.
మరి నేను అందుకే ఒక మెయిన్ మెయిన్ షార్ట్లు ఇస్తాను. ఉన్నా కదా మనకు నరసింహ, ఏం భయం ఏమి.
ఓకే. తలిగి కింద పడితే ఇంకా. అక్క, కొంచెం సైడ్ రండి అమ్మా. అన్నా.
ఈరోజు కర్నూలు పట్టణంలో ఇక్కడ లేబర్ కాలనీలో భాస్కర్ అలాగే వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. కర్నూలు పట్టణంలో గణేష ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ తర్వాత కర్నూలు నగరంలోనే ఘనంగా గణేష ఉత్సవాలు జరుగుతాయి. అటువంటి కర్నూలులో ఈరోజు నుంచి అన్నదాన కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయినాయి. ప్రతి వీధిలో ఒక విగ్రహము, అక్కడ భక్తి శ్రద్ధలతో అక్కడ పూజా కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మిక చింతనతో సాయంత్రం పూట ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు ప్రతి చోట జరుగుతున్నాయి. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలందరికీ వినాయకుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టినటువంటి కమిటీ సభ్యులకు, దీనికి సహాయం చేసినటువంటి దాతలకు అందరూ కూడా విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి.